Hi friends, welcome to my govt exams coaching YouTube channel. ఈరోజు మన టాపిక్ ఇటీవల జరిగిన ఖేలో ఇండియా గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు గురించి. ఈ ఈవెంట్ గురించి చాలా ఎగ్జామ్స్లో అడగడం జరుగుతుంది కాబట్టి ఈ వీడియోలో దాని రిలేటెడ్ క్వశ్చన్ కరెంట్ అఫైర్స్తో పాటు వెరీ ఇంపార్టెంట్ స్టాటిక్ జీకే ఇవ్వడం జరిగింది. వీటిలో అన్ని క్వశ్చన్స్ సెలెక్టెడ్ మరియు మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మీరు ఏ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నా సరే మీకు ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఖేలో ఇండియా యూత్ గేమ్లో ఎవరు పాల్గొంటారు? ఆన్సర్ భారతదేశంలోని జాతీయ స్థాయిలో పాఠశాల మరియు కళాశాల విద్యార్థులు. ఈ ఆటలు ఎప్పుడు జరుగుతాయంటే ప్రతి సంవత్సరం జనవరి లేదా ఫిబ్రవరిలో జరుగుతాయి. ఈ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఆడించడానికి గల ముఖ్య లక్ష్యం ఏంటంటే క్రీడా సంస్కృతిని ప్రోత్సహించడం మరియు అట్టడుగు స్థాయిలో క్రీడా ప్రతిభను గుర్తించడం కోసం. నెక్స్ట్, యూత్ గేమ్స్ యొక్క చివరి ఐదు ఎడిషన్లు ఎక్కడ జరిగాయి? ఆన్సర్ ఢిల్లీ, పూణే, గౌహతి, పంచకుల, ఇది హర్యానాలో ఉంటుంది, పంచకుల హర్యానా మరియు భోపాల్. ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో పదిహేడు ఏళ్లలోపు పాఠశాల విద్యార్థులు మరియు ఇరవై ఒక్క ఏళ్లలోపు కళాశాల విద్యార్థులు అనే రెండు విభాగాలలో నిర్వహించబడతాయి. ఇప్పటి వరకు మహారాష్ట్ర మరియు హర్యానా మినహా ఇప్పటి వరకు మరే ఇతర రాష్ట్రం ఖేలో ఇండియా యూత్ గేమ్స్ టైటిల్ని గెలుచుకోలేదు. నెక్స్ట్, ఈ ఈవెంట్ జనవరి పంతొమ్మిది నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు రెండు వేల ఇరవై నాలుగులో జరిగింది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ వేదిక తమిళనాడులోని నాలుగు నగరాలు, అవి చెన్నై, తిరుచి, మధురై, కోయంబత్తూరు. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు యొక్క మస్కట్ వీరమంగై రాణివేలు నాచియార్. ఇది ఎన్నవ ఎడిషన్ అంటే ఆరో ఎడిషన్ అవుతుంది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ మొత్తంలో నిర్వహించబడిన ఆడిపించబడిన ఆటలు ఇరవై ఆరు. టైటిల్ని గెలిచిన రాష్ట్రం మహారాష్ట్ర, నూట యాభై ఎనిమిది పతకాలతో మొదటి రాష్ట్రంగా నిలిచింది. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఏ మంత్రిత్వ శాఖ ద్వారా నిర్వహించబడింది అంటే ఆన్సర్ యువజన మరియు క్రీడా మంత్రిత్వ శాఖ. యువజన మరియు క్రీడల మంత్రిత్వ శాఖ కేంద్ర మంత్రి ఎవరంటే అనురాగ్ ఠాకూర్. రెండు వేల ఇరవై నాలుగు వింటర్ ఇండియా గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు వింటర్ ఇండియా వింటర్ గేమ్స్ ఎక్కడ నిర్వహిస్తారంటే లదాఖ్, జమ్మూ కాశ్మీర్లలో జరుగుతుంది. వీటికి సంబంధించిన ముఖ్యమైన క్వశ్చన్స్ ఇప్పుడు చూద్దాం. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు పతకాల పట్టికలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? ఆన్సర్ మహారాష్ట్ర. ఎన్ని పతకాలని? నూట యాభై ఎనిమిది పతకాలతో అగ్రస్థానంలో నిలిచింది.
గతంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై మూడు మరియు దీంతోపాటు ఇరవై నాలుగుతో పాటు వరుసగా నాలుగు టైటిళ్లను గెలిచింది మహారాష్ట్ర. నెక్స్ట్ చూడండి, మహారాష్ట్ర నూట యాభై ఎనిమిది పతకాలతో మొదటి స్థానంలో నిలిచింది. దాంట్లో యాభై ఏడు బంగారు పతకాలు, నలభై ఎనిమిది రజత పతకాలు, యాభై మూడు కాంస్య పతకాలు. Second place Tamil Nadu, third place Haryana. Next Telangana స్థానం చూసుకుంటే ఆరవ స్థానం ఇరవై నాలుగు పతకాలతో ఆరవ స్థానంలో నిలిచింది. ఆంధ్రప్రదేశ్ పదమూడవ స్థానం ఇరవై ఏడు పతకాలతో పదమూడవ స్థానంలో నిలిచింది. దాంట్లో ఏడు బంగారు పతకాలు, తొమ్మిది రజత పతకాలు, పదకొండు కాంస్య పతకాలతో నిలిచింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఏ రాష్ట్రం నిర్వహించబడింది? ఆన్సర్ తమిళనాడు. ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగు తమిళనాడులోని ప్రధాన నాలుగు నగరాల్లో నిర్వహించింది. అవి చెన్నై, తిరుచి, మదురై మరియు కోయంబత్తూర్. ఓకే, ఈ తమిళనాడు గురించి కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. ఈ తమిళనాడు ఏర్ప రాష్ట్రం ఏర్పడిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన. ఇదే రోజున తెలంగాణ మరియు ఆంధ్రాలు ఆంధ్రప్రదేశ్గా అవతరించాయి. తమిళనాడు రాజధాని చెన్నై, పూర్వ పేరు చెన్నై, పూర్తి పూర్వనామం మద్రాసు. తమిళనాడు ప్రజెంట్ ముఖ్యమంత్రి M K Stalin. Tamil Nadu present governor R N Ravi. Next రెండు వేల ఇరవై నాలుగులో నిర్వహించిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఎన్నవ ఎడిషన్ నిర్వహించబడుతుంది? ఆన్సర్ ఆరవ ఎడిషన్. మొదటి ఎడిషన్ రెండు వేల పద్దెనిమిదిలో నిర్వహించారు. అది న్యూఢిల్లీలో జరిగింది. మొదటి ఎడిషన్ న్యూఢిల్లీలో జరిగింది. రెండవ ఎడిషన్ పూణే రెండు వేల పంతొమ్మిదిలో పూణే. మూడవ ఎడిషన్ రెండు వేల ఇరవై గౌహతి రెండు వేల ఇరవై గౌహతిలో నిర్వహించారు. మరి నాలుగవ ఎడిషన్ పంచకుల రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు హర్యానా హర్యానాలోని పంచకులలో జరిగింది. ఐదవ ఎడిషన్ మధ్యప్రదేశ్లోని భోపాల్లో జరిగింది రెండు వేల ఇరవై మూడులో. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఇప్పటి వరకు జరిగింది. ఆన్సర్ పంతొమ్మిది జనవరి నుండి పంతొమ్మిది జనవరి నుండి ముప్పై ఒకటి జనవరి వరకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ జరిగింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ నరేంద్ర మోదీ. చెన్నైలోని జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంలో రెండు వేల ఇరవై నాలుగు ఖేలో ఇండియా యూత్ గేమ్స్ను నరేంద్ర మోదీ ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో ఎన్ని క్రీడలు పాల్గొన్నాయి? ఆన్సర్ ఇరవై ఆరు. రెండు వేల ఇరవై నాలుగు ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో చరిత్రలో మొదటిసారిగా ఏ కొత్త క్రీడ చేర్చబడింది? Very important question. Answer squash.
రెండు వేల ఇరవై నాలుగు ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో ఏ క్రీడ మొదటిసారిగా ప్రదర్శన క్రీడగా ప్రదర్శించబడింది? ఆన్సర్ సిలంబం. ఆన్సర్ సిలంబం. మొత్తం ఎడిషన్ల ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో ఏ రాష్ట్రం అత్యధిక టైటిళ్లను గెలుచుకుంది? ఆన్సర్ మహారాష్ట్ర. ఈ గేమ్స్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు మొత్తం నాలుగు సంవత్సరాల్లో మహారాష్ట్ర అగ్రస్థానంలో ఉంది. ఈసారి యూత్ గేమ్స్లో మహారాష్ట్ర, తమిళనాడు టాప్ టూలో నిలువగా హర్యానా మూడో స్థానంలో నిలిచింది. మరి తెల తెలుగు రాష్ట్రాల నుంచి చూసుకుంటే తెలంగాణ ఆరవ స్థానం, ఆంధ్రప్రదేశ్ పదమూడవ స్థానంలో నిలిచింది. Next, Khelo India youth games పాత పేరు ఏమిటి? ఖేలో ఇండియా యూత్ గేమ్స్ పాత పేరు ఏమిటి? Answer Khelo India school games. Khelo India school games. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో ఖేలో ఇండియా స్కూల్ గేమ్స్ పేరును ఖేలో ఇండియా యూత్ గేమ్స్గా మార్చారు. నెక్స్ట్, రెండు వేల పద్దెనిమిదిలో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ మొదటి ఎడిషన్ ఎక్కడ జరిగింది? రెండు వేల పద్దెనిమిదిలో ఖేలో ఇండియా యూత్ గేమ్స్ మొదటి ఎడిషన్ ఎక్కడ జరిగింది? Answer New Delhi. Khelo India scheme కింద ప్రతిభావంతులైన ఆటగాళ్లకు ఎనిమిది సంవత్సరాల పాటు ప్రతి సంవత్సరం ఎంత వార్షిక ఆర్థిక సహాయం అందించబడుతుంది? ఆన్సర్ ఐదు లక్షల రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగు ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ మస్కట్ ఏమిటి? ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ మస్కట్ ఏమిటి? ఆన్సర్ వీరమంగై రాణివేలు నాచియార్. వీరమంగై. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంటుంది? ఆన్సర్ న్యూఢిల్లీలో దీని ప్రధాన కార్యాలయం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు Khelo India youth games title sponsor ఎవరు? Answer sports for all S F A. Khelo India youth games ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహించబడుతుంది? ఆన్సర్ ఒకటి. ఇది ప్రతి సంవత్సరం నిర్వహించబడుతుంది. ఇప్పుడు టెస్ట్ విషయానికి వస్తే రెండు క్వశ్చన్లు టెస్ట్ ఇస్తాను, దాన్ని మీరు ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. First question, Khelo India youth games రెండు వేల ఇరవై నాలుగు పతకాల పట్టికలో ఏ రాష్ట్రం అగ్రస్థానంలో నిలిచింది? Options Maharashtra, Haryana, Gujarat, Madhya Pradesh. Next question, రెండు వేల ఇరవై నాలుగు ఆరవ ఖేలో ఇండియా యూత్ గేమ్స్ ఏ రాష్ట్రంలో నిర్వహించబడింది? ఆప్షన్స్ తమిళనాడు, హర్యానా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్. మీ ఆన్సర్ని కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి.